డౌట్ లేదు. ఇలాంటివన్నీ ఈ తొక్కిసలాట్లు ఇవన్నీ ప్రతిసాట జరుగుతూ ఉన్నాయి. ఎంతమంది పోలీసు ఉన్నా ఎంత పకడ్బందీగా ఉన్నా కానీ జరిగేటి జరుగుతాను. ఎందుకంటే మానవ తప్పిదం, దాన్ని పట్టుకొని ఓ అని అరుస్తారు, తప్పు. ఎందుకు అంతగా అరుస్తున్నారు? ఇప్పుడు ఏమైపోయిందంటే, అందుకే ఎవరు రాబందుల పార్టీ అని పెట్టినారు, కరెక్టే. మీరు చాలామంది రాబందులు చూసినట్టు వల్చర్ అంటారు. మా చిన్నప్పుడు ఎక్కడ ఏదైనా చనిపోయినా ఇమీడియట్గా వాలేటి ఎక్కడి నుంచి వచ్చాడు మాకే తెలియదు. అలా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. నాకు ఇంకోటి అర్థం కాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పవర్లో ఉన్నప్పుడు చెట్లన్నీ నరికి చీరలు కట్టుకొని ఈ దిక్కు ఆ దిక్కు ఆ ఫైవ్ ఇయర్స్ అట్లా గడిపినాడు. మరి ఈరోజు ఏమి సడన్గా ఏమీ లేకుండా పోయినాడు అర్థం ఏమి? ఆయన పార్టీలోనే ఏదో శత్రుత్వం ఉందని నేను అనుకుంటాను. మరి ఇన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి చూడండి. బోటు ప్రమాదం ముప్పై తొమ్మిది మంది చనిపోతే ఆయన కనీసం ఆ రోజు అక్కడికి పోయినాడా? ఎందుకు పోలే? ఇప్పుడు ఇదంతా రాజకీయం చేయాలి, ఎందుకంటే ఫేడ్ అవుట్ అయినారు, ఫేడ్ అవుట్ అయిపోయినారు వీళ్ళు. దాన్ని ఏదో మళ్ళీ రీగెయిన్ చేసుకునే దానికి అంత శవ రాజకీయమే, శవ రాజకీయమే. మళ్ళీ ఏమైంది? ఈ ప్రాజెక్ట్ ఎందుకు పోయే ఘటనలో ముప్పై మూడు మంది పోయినారు. ఎందుకు పోయినారు? అది తప్పిదం వైఎస్ఆర్ పార్టీదే. అక్కడుండే ఇసుక అంతా తోలి డబ్బులు చేసుకున్నారు. సడన్గా ఫ్లడ్స్ రావడం, ఆ గుంతలు గింతలుండి మొత్తం ముప్పై మూడు మంది, ఊరికే ముప్పై మూడు మంది ఊరికి ఉంది కానీ చాలామంది పోయినారు. ప్రతిదానికి ఇదేనా? మరి ఆ బుద్ధి ఎందుకు లేదు? ఆ పక్క కూడా పోలే. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పోయినారు కనీసం. కానీ మేమేం గలాట చేయలేదే, ఎందుకు పోయింది అని విచారించినాం కానీ అది వాళ్ళ మీద కూడా వీళ్ళ మీద కాదు. మళ్ళీ ఎల్జీ పాలిమర్స్ పదమూడు మంది పోతే నువ్వు ఎయిర్పోర్ట్లో దిగుతానే ఎవరిని కలిసినావు? ఎల్జీ వాళ్ళని కలిసినావు. ఎందుకు? ముందు వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి నీకు కావాల్సింది తీసుకొని మళ్ళీ పోయి కలిసినావు.
నీ విషయానికి వస్తే ఒకటి, వేరే విషయానికి వస్తే ఇంకొకటి. అలానే చూద్దాం. రూయా ఆసుపత్రి పన్నెండు మంది చచ్చిపోయినారు. పోయిన వాటికి పోలే. ఏమనంటే ఏదో అంబులెన్స్, నీకు అంబులెన్స్ తెలియదు, ఆక్సిజన్ లారీ తెలియదు, ఏమీ తెలియదు, అంబులెన్స్ ట్యాంకర్ అంటావు. నీకు మరి ఏం చదువుకున్నావో ఏమో మాకు తెలియదు, కానీ మేమందరం నువ్వు చదువుకునే స్కూల్లోనే చదువుకున్నాం. ఎంత చెడ్డ పేరు తెచ్చినావంటే ఆ స్కూల్కి, నీకు అంబులెన్స్ తెలియదు, ట్యాంకరు తెలియదు. అంబులెన్స్ ట్యాంకర్ అది, ఆక్సిజన్ ట్యాంకర్. మరి ఆ పొద్దు ఏదో అయింది, మరి దానికి ఆ పొద్దు జవాబు సరిగ్గా లేదే, ఈ పొద్దు ఏదో ఇన్సిడెంట్ అయిందని ఇంతగా అరుస్తున్నారు. ఇంకా మాది పదిహేడులో యాక్సిడెంట్ అయింది, ఇద్దరు డ్రైవర్లు చచ్చిపోతే ఆయన రోజమ్మ ఈయన పోయి ఏమడుగుతున్నాడో తెలుసా ఆయన? ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వాలంట. ఫోరెన్సిక్ రిపోర్ట్ అసలు మీకు తెలుసో తెలియదో, ఒకప్పుడు ఫోరెన్సిక్ ఇక్కడ లేదు, తిరుపతిలోనే ఉండే, మొత్తం రాయలసీమ తిరుపతిలో ఉండే. అది పోయేదానికి గంటలు పడుతుంది, టెస్ట్ చేసేదానికి ఒక పది రోజులు పడుతుంది. ఈయన తగు వేసుకుంటాడు, కలెక్టర్ని తిడతాడు, ఎస్పీని తిడతాడు, అంతా విజువలైజ్ ఉంది, చూపిస్తాను నీకు, విజువల్లో చూపిస్తాను. నీకు భాష రాదు, ఏమీ తెలియదు, అందరి మీద నిందలేసేది ఒకటి తెలుసు. నువ్వు ఫేడ్ అవుట్ అవుతాను, ఫేడ్ అవుట్ అవుతాను, ఇలాంటివన్నీ టేకప్ చేసినావు. మళ్ళీ కానీ అదే మా బస్సు యాక్సిడెంట్ అయిన పక్క రోజు నువ్వు రోజమ్మ ఆడికొచ్చి ఎంత గలాటా చేసినారు ఆ కృష్ణా డిస్టిక్లో. కలెక్టర్ని తిడితే, ఎస్పీని తిడితే, మళ్ళీ ఏమంటావు, నేను పవర్ లేక వస్తే నేను సెంట్రల్ జైలుకి పంపిస్తాడంట. ఎంక్వైరీ కాదు, ఎంక్వైరీ చేసి ఆయన ఏం తప్పాయా? తప్పు అంటే మాది ఉండాలా. ఎస్పీని కలెక్టర్ దబాయిస్తారు. Everything I show you the visualize. ఏ పని లేదు, పాట లేదు. మాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జరిగితే మార్చి ఒకటో తేదీ డెబ్బై ఎనిమిది మంది స్టూడెంట్స్ టూర్కి వచ్చి యాక్సిడెంట్ అయింది ఒంగోలులో బస్సు. మరి ఆ పొద్దు రాలేదే. చెప్తేనే you are fading out. ఆ ఫేడ్ అవుట్ అవుతున్నావు కాబట్టి నువ్వు మళ్ళీ ప్రజల్లోకి రావాలనుకుంటున్నావు, అదే అసంభవం. ఇంకా మా దేవాదాయ మినిస్టర్ ఆనం గురించి మాట్లాడతారు. ఓ రోజక్క, ఒక సామెత ఉంది తెలుగులో, ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు చూడమని. మేమందరం ఏడు తరాల వాళ్ళం. ఓవర్ నైట్ మేము పాలిటీషియన్స్ కాదు, ఓవర్ నైట్ రిచ్ కాదు. ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు విన్నావా రోజక్క? విన్నావా? నైన్టీన్ థర్టీ టూలోనే ఆయన పాలిటిక్స్లో దిగి కోఆపరేటివ్ ప్రెసిడెంట్, అరవైలో మినిస్టర్ ఆయన. ఎవరు పట్టితే వాళ్ళు మాట్లాడింది మాట్లాడింది నా నీకు అది చెప్పాలనా? నువ్వు టోకన్లు అమ్ముకొని కదా బెంచ్ కారు తెచ్చుకొనిందా? పోయినప్పుడల్లా నూరు మంది. ఎట్లొచ్చింది నీకు బెంచ్ కారు? మొత్తం టోకన్లు అమ్ముకొనే కాదా చెప్పు? కాంట్రవర్షియల్ కాలేదు నువ్వు? పోయినప్పుడల్లా నూరు మంది నూరు మంది ఎట్లొచ్చింది కారా? నీ కథ చెప్పాలంటే చాలా ఉంది. దయచేసి బౌన్స్ కేసులు అనంతపురంలోనే, ఏడా కాదు ఈ కోర్టులోనే. ఎందుకు మానుకో? చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని నువ్వు రాజకీయంలోకి వచ్చినావు. ఏ నీ నోరు నిష్ఠ మాట్లాడతావా? తప్పంతా మాది, మా చంద్రబాబు నాయుడుది. ఏమన్నా గాలికి వదిలిపెట్టిన వదిలిపెట్టినారు వాళ్ళని. మేము ఐదేళ్ళు ఎంత అవస్థపడ్డాం. ఈరోజు కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. డబ్బులు కావాలని కాదు, ఇంకోటి కాదు, ఏమీ లేకుండా జైల్లోకి చూపించినారు, అందరినీ జైలుకి పెట్టినారు, భూములు ఆక్రమించినారు. సార్ చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మేము కోరుతున్నా, ఒక చూపు కార్యకర్తల మీద పెట్టండి. చాలా కష్టపడుతున్నారు మీరు. అభివృద్ధి అభివృద్ధి అంటారు, మేమే వద్దనిలే. దానికి నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన పనిలే, ప్రజలకు అందరికీ తెలుసు. కానీ ఆ కార్యకర్తల మీద కూడా దయచేసి పెట్టండి. ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళు మిమ్మల్ని డబ్బులు అడగడం లేదు, డబ్బులు చేసుకోవాలని లేదు, ఏమీ లేదు. ఐదేళ్ళు కష్టపడ్డారు. కార్యకర్తల కోసం ఒకటి ఏదైనా పెట్టండి. వాళ్ళ కష్టాలు జైల్లోకి పోయి వచ్చి అన్నీ పోగొట్టుకొని అన్నీ ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తాను, మీ మంచితనం పనికిరాదేమో సార్, దయచేసి మళ్ళీ చెప్తాను. నేనేమనంటే మీకు అందరికి బాధ. నేను ఎందుకంటే డౌన్ టు అర్త్లో ఉన్నా కాబట్టి రోజు ఏం జరుగుతుందో ఏమో చూస్తున్నాం. అసలు ఆ పోలీస్ ఎక్కడ పోయింది సార్?